ఒక్క నిమిషం మేడం.
నా నా అన్నా అన్నా సార్ సార్ మీరు అటు వెళ్ళండి సార్.
అన్న ముందు రండి అన్న.
సార్ సార్ ముందుకు వెళ్ళండి సార్. ఉన్నాయి ఉన్నాయి.
రిచ్ అని లేడు రిచ్ అని చెప్తున్నాను. ఓకేనా? ఇదమ్మా ఏ రంగనా, ఏం ఇదా నేను మాకు అదృష్టం తెలుసు కదా, లాస్ట్ ఎవరు చార్జ్ చేస్తారు తెలుసు కదా, మోస్ట్ విఐపి చేత. ప్రముఖ హాస్పిటల్గా రిచ్ హాస్పిటల్ డాక్టర్ రవికుమార్, అదేవిధంగా వసంతలక్ష్మి గారు ఈరోజు చిన్నపిల్లలే కాకుండా పెద్దలకు కూడా వివిధ రకాల వ్యాధులకి ఒక మంచి హాస్పిటల్ నిర్మాణం సాగించారు. వారి హాస్పిటల్ ప్రజలకి మరింత చేరువగా ఉండాలని, ముఖ్యంగా సామాన్య మధ్యతరగతి కుటుంబాలకి వారి వైద్య సేవలు అందాలని మనసావాచ కోరుకుంటూ వాళ్ళ అభివృద్ధిని మనస్ఫూర్తిగా కాంక్షిస్తున్నాం.
డాక్టర్ రవికుమార్ గారు ఏదైతే చిన్నపిల్లల హాస్పిటల్ను పూర్తిగా కూడా దీన్ని మళ్ళీ కూడా హాస్పిటల్ని రెనోవేట్ చేయటం, పూర్తిగా కూడా ఒక మంచి టెక్నాలజీతో మధ్యతరగతి కుటుంబాలు పేదలకి అందుబాటులో ఉండే విధంగా ఈ హాస్పిటల్ని కూడా తీర్చిదిద్దుతాం. అనేక సంవత్సరాల నుంచి నెల్లూరు జిల్లాకి కొన్ని లక్షల మంది కేసెస్ చూసి ఈరోజు ఒక మంచి ప్రసిద్ధిగాంచిన హాస్పిటల్గా ఉన్న రిచ్ హాస్పిటల్ ఇంకా కూడా మంచిగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రత్యేకంగా డాక్టర్ రవికుమార్ గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ హాస్పిటల్ కూడా ఏదైతే రెనోవేట్ చేసి ఇంకా కూడా ప్రజలందరూ కూడా యూస్ చేసుకోవాలని అందరూ కూడా దీన్ని ఇచ్చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
డాక్టర్ రవికుమార్ గారు చిన్నపిల్లల డాక్టర్ అంటే నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాలో తెలియని వారంటూ లేరు. 3 దశాబ్దాలు, 30 సంవత్సరాలు సుదీర్ఘమైన సేవలు ఈ నెల్లూరుకి అందించారు డాక్టర్ గారు. మరి ఆయన సేవలన్నీ కానీ చిన్న పిల్లలకు మాత్రమే ఉన్నాయి. అయితే ఈరోజు చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కానీ ఈరోజు మనం నగరానికి ఇన్ని సేవలు చేశాము, 30 సంవత్సరాలు ప్రజలు కానీ ఆదరించారు. మరి ఒక స్టెప్ అహెడ్ పోయి పెద్దవాళ్ళకి కానీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టాలి. 24 గంటలు కానీ ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు పేద మధ్యతరగతి కుటుంబాలకి సేవలు అందించాలని ఒక దృక్పథంతో ఈరోజు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అన్ని వ్యాధులకు కానీ ఇక్కడ చూసేదానికి operation theatres, intensive care units, critical care units, ఒక మంచి డాక్టర్స్ అందరినీ కానీ ప్రొక్యూర్ చేస్తున్నారు. వాళ్ళందరి సర్వీసెస్ ఇక్కడ ప్రజలకు ఉండేటట్టుగానే ఏర్పాటు చేస్తున్న రవికుమార్ గారికి, మరి వాళ్ళ కుమార్తె అనన్య తనగాను పీడియాట్రిషియన్ను, అలాగనే మన వసంత లక్ష్మి గారికి ప్రత్యేకంగా నగర ప్రజల తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.